ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ నమః. మాతాపితృగురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వైశాఖ పురాణం స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గతం 15వ అధ్యాయం వైశాఖ వ్రత మహిమ. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ Mahatyam ను వివరించు ఇట్లనెను. శృతదేవుని మాటలను విని శృతకీర్తి మహారాజు శృతదేవముని, వైశాఖ ధర్మములు సులభములు, అఖండ పుణ్యప్రదములు, vishnu ప్రీతికరములు, ధర్మార్థి పురుషార్థ సాధకములు. ఇట్టి ఉత్తమ ధర్మములు శాశ్వతములు, వేద నిరూపితములు కదా. ఇట్లే ఉత్తమ ధర్మములు లోకమున ఎందుకని ప్రసిద్ధములు కాలేదు? రాజసతామస ధర్మములు కష్టసాధ్యములు, అది కథన సాధ్యములు. అట్టి ధర్మములు లోకములో ప్రసిద్ధములైనవి. కొందరు మాఘమాసమును మెచ్చుకొందురు, కొందరు చాతుర్మాసములను ఉత్తమములు అందురు. వ్యతిపాతాది ధర్మములను మరికొందరు ప్రశంసింతురు. వీనిని వివరించి సరియగు వివేకమును కలిగింపగోరుచున్నానని అడిగెను. శృతదేవుడును, మహారాజా, వైశాఖ ధర్మములు ఎందుకని ప్రసిద్ధములు కాలేదో, ఇతర ధర్మములు ఎందుకు ప్రసిద్ధి కలిగినవో వివరింతును వినుము. లోకంలోని జనులు చాలామంది ఐహిక భోగములను, పుత్రపౌత్రాది సంపదలను కోరుచుందురు. వారు రాజ సతామస గుణ ప్రధానులు. ఇంతమందిలో ఎవడో ఒకడు ఏదో ఒక విధముగా స్వర్గము కావాలనని యజ్ఞాది ప్రతిక్రియలను చేయుచున్నాడు. ఆ యజ్ఞాది క్రియలు కష్ట సాన్నిధ్యములైనను స్వర్గ వ్యామోహముతో దానిని అతి కష్టముపై చేరగోరుచున్నాడు. కానీ ఒక్కడును మోక్షమునకై ప్రయత్నించుటలేదు. చాలామంది జనులు క్షుద్ర ప్రయోజనములకై ఆశపడి అధిక కర్మలు చేయుచు కామ్య సాధనకై యత్నించుచున్నారు. కావున రాజసతామస ధర్మములు లోకమున ప్రసిద్ధములైనవి. vishnu ప్రీతకములగు సాత్విక ధర్మములు ప్రసిద్ధములు కాలేదు. సాత్విక కర్మలు నిష్కామ కర్మలు కానీ ఐహికమును అముష్మికమును అగు సుఖమునిచ్చునవి. దేవమాయామోహితులు కర్మ పరతంత్రులు అగు మూఢులు ఈ విషయమును ఎరుగరు. ఆధిపత్యము ఉన్న ఉన్నత పదవిని సిద్ధించినచో వాని మనోరథములన్నీ తీరినవి అనుకొనుచున్నాడు. వ్యామోహమే ప్రయోజనముగా కల కర్మలను చేసినచో సంపదలు క్షీణింపవు, వృద్ధి ఉండును. ఆధిపత్య ప్రయోజనముతో వారి పురుషార్థ సాధన ఆగిపోవును. వైశాఖ ధర్మములు సాత్వికములు. అవి గూఢములుగా ఎవరికిని తెలియక ఉన్న కారణమును వినుము. పూర్వము కాశీరాజు కీర్తిమంతుడు అనువాడు కలడు. అతడు నృగ మహారాజు కుమారుడు, ఇక్ష్వాకు వంశరాజులలో ఉత్తముడు, కీర్తిశాలి. అతడు ఇంద్రియములను జయించినవాడు, కోపమును ఎరుగనివాడు, బ్రహ్మజ్ఞాని. అతడొకనాడు వేటాడుటకై అడవికి పోయెను. వశిష్ఠ మహర్షి ఆశ్రమ ప్రాంతమును చేరెను. అతడు వెళ్ళిన కాలం వైశాఖ మాసం. వశిష్ఠ మహర్షి శిష్యులు వైశాఖ మాస ధర్మములను ఆచరించుచూ ఉండిరి. కొందరు చలివేంద్రములను, మరికొందరు నీడనిచ్చు, మరికొందరు దిగుడు బావులను ఏర్పాటు చేయుచుండిరి. బాటసారులకు చెట్ల నీడల యందు కూర్చుండబెట్టి విసనకర్రతో విసురుచుండిరి. చెరకు గడలను, కందమూల ఫలములను ఇచ్చుచుండిరి. మధ్యాహ్న కాలమున ఛత్రదానమును, సాయంకాలమున పానకమును, తాంబూలమును, కన్నులు చల్లబడుటకు కర్పూరమును ఇచ్చుచుండిరి. చెట్ల నీడల యందు, ఇంటి ముంగిల యందు, మండపముల యందు ఇసుకను పరిచి కూర్చుండుటకు వీలు చేయుచుండిరి. చెట్లు కొమ్మలకు ఉయ్యాలలను కట్టుచుండిరి. రాజు వారిని చూచి ఇదేమని ప్రశ్నించెను. వారును వైశాఖ మాసమున చేయవలసిన ధర్మములివి, మానవులకు సర్వపురుషార్థములను కలిగించును. మా గురువుగారైన వశిష్ఠుల వారిచే ఆజ్ఞాపింపబడి వీటిని చేయుచున్నాము అని పలికిరి. మరింత వివరించి చెప్పవలసిందిగా రాజు వారిని అడిగాను. మేమీ పనులను గురువు ఆజ్ఞ అనుసరించి చేయుచున్నాము. మీకు ఇంకను వివరములు కావలసినచో మా గురువు గారిని అడగవచ్చు అని సమాధానమిచ్చిరి. రాజు వారి మాటలను విని పవిత్రమగు వశిష్ఠుని ఆశ్రమమునకు వెళ్ళెను. అట్లు వచ్చుచున్న రాజును వాని పరివారమును చూచి వశిష్ఠ మహర్షి సాధారముగా రాజును వాని పరివారమును అతిథి సత్కారములతో ఆదరించెను. రాజు మహాముని ఇచ్చిన ఆతిథ్యమును స్వీకరించి నమస్కరించి సంతోషాశ్చర్యములతో చేయు ఇట్లడిగెను. మహర్షి, మార్గమున మీ శిష్యులు బాటసారులకు చేయు అతిథి సత్కారములు ఉపచారములు నాకి మిక్కిలి ఆశ్చర్యం కలిగించినవి. ఇట్లెందులకు చేయుచున్నారు అని నే రాజు వారిని అడిగి వారును, మహారాజా, దీనిని వివరించు సదవకాశం మాకు లేదు. మా గురువుల ఆజ్ఞను అనుసరించి శుభకరములకు వీటిని చేయుచున్నాము. మీరు మా గురువులను అడిగిన వారు మీకు వివరింపగలరు. నేను వేటాడి అలసితిని, అతిథి సత్కారమును కోరు పరిస్థితిలో ఉంటిని. ఇట్టి స్థితిలో మీ శిష్యులు బాటసారులకు చేయు ఆతిథ్య సత్కారములు విస్మయము కలిగించినవి. నీవు మునులందరిలో మొదటివాడవు, శ్రేష్ఠుడవు, సర్వధర్మములను ఎరిగిన వాడవు. నేను మీకు శిష్యుడను, దయయుంచి నాకు ఈ విషయమును తెలపవలసిందిగా ప్రార్థించెను.
అంతటా వశిష్ఠ మహర్షి రాజునకు గల ధర్మ జిజ్ఞాసకు వినయ విధేయతలకు సంతసించెను. రాజా, నీ బుద్ధికి గల క్రమశిక్షణ మెచ్చదగినది. vishnu కథా ప్రసంగమునందు vishnu ప్రీతికరములకు ధర్మములు ఎరుగుటయందు ఆసక్తి కలుగుట సామాన్య విషయము కాదు. నీవడిగిన విషయం వివరింతును వినుము. వైశాఖ మాస వ్రత ధర్మ విషయములను వినిన సర్వపాపములను నశించును. ఇతర ధర్మముల కంటే వైశాఖ ధర్మములు మిక్కిలి ఉత్తమములు. వైశాఖ మాసమున బహిస్నానము అనగా 10 చెరువు మున్నగువానియందు చేసిన వారు శ్రీ మహావిష్ణువునకు ప్రియమైన వారు. అన్ని ధర్మములను ఆచరించి స్నాన దాన అర్చనములు ఎన్ని చేసినను వైశాఖ మాస ధర్మములు ఆచరింపనిచో అట్టి వారికి శ్రీహరి దూరముగా ఉండును. అనగా వారు శ్రీహరికి ప్రియులు కారని భావం. వైశాఖ మాసమున స్నానదానములు పూజాధికములు మానిన వారెంత గొప్ప కులమున జన్మించిన వారు కర్మను అనుసరించి మిక్కిలి నీచ జన్మ కలవారని ఎరుగుము. వైశాఖ మాస వ్రత ధర్మములను ఆచరించి శ్రీహరిని పూజించినచో శ్రీహరి సంతసించి వారి కోరికలనిచ్చి రక్షించును. శ్రీపతియు జగన్నాథుడగు శ్రీ మహావిష్ణువు సర్వ పాపములు నశింపచేయువాడు సుమా. వ్యయ ప్రయాసలు కల వ్రతములు చేతను ధర్మ సూక్ష్మముల చేతను ధనముల చేతను శ్రీహరి సంతసింపడు. భక్తిపూర్వకముగా ఆరాధింపబడిన శ్రీహరి భక్తిపూర్వకమైన స్వల్ప పూజకైనను స్వల్ప కర్మకైనను సంతసించును. భక్తి లేని కర్మ ఎంత పెద్దదైనను అతడు సంతసింపడు. అధిక కర్మకు అధిక ఫలం, స్వల్ప కర్మకు స్వల్ప ఫలం అని శ్రీహరి లెక్కింపడు. భక్తి అధికమైనచో స్వల్ప కర్మైనను అధిక ఫలమునిచ్చును. భక్తి లేని కర్మ ఎంత అధికమైనను ఫలితముండదు. కర్మ మార్గమును దాని ఫలమును నిర్ణయించుట చాలా కష్టం. వైశాఖ మాస వ్రతధర్మములు స్వల్పములైనను వ్యయ ప్రయాసలతో చేయబడినను భక్తి పూర్ణములైనచో శ్రీహరికి మిక్కిలి సంతోషం కలిగించును. కావున రాజా, నీవు వైశాఖ మాస ధర్మములను ఎక్కువ తక్కువ ఆలోచింపక భక్తిపూర్వకముగా ఆచరింపుము. నీ దేశ ప్రజల చేతను చేయింపు, వారికి నీ శుభములు కలుగును. వైశాఖ ధర్మములను ఆచరింపని నీచుని అతడెవరైనను తీవ్రముగా శిక్షింపుము అని వశిష్ఠ మహర్షి శాస్త్రోక్తములకు శుభకరములకు వైశాఖ మాస వ్రత ధర్మములను వాని అంతరార్థమును మహారాజునకు విశదపరచెను. రాజు మహర్షికి నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. ఆ రాజు వశిష్ఠ మహర్షి చెప్పిన మాటలను పాటించెను. వైశాఖ మాస ధర్మములను పాటించుచు శ్రీ మహావిష్ణువును మిక్కిలి భక్తితో సేవించుచూ ఉండెను. ఏనుగుపై భేరీనాద్యము నుంచి దానిని ప్రయోగించి భటులచే గ్రామ గ్రామమున ప్రజలారా వినుడు. 8 సంవత్సరముల వయసు దాటిన వారు, 80 సంవత్సరములలోపు వారు ప్రాతకాలమున స్నానము చేసి వైశాఖ మాసమున వైశాఖ మాస వ్రతము ధర్మం ఆచరింపవలెను. అట్లా ఆచరింపని వారిని దండించి వధింతును, లేదా దేశము నుండి బహిష్కరింతునని చాటించెను. వైశాఖ వ్రతము ఆచరింపని వారు తండ్రి అయినను, పుత్రుడైనను, భార్య అయినను, ఆత్మబంధువు అయినను తీవ్ర దండనకు అర్హులే అని ప్రకటించెను. వైశాఖమున ప్రాతకాల స్నానం చేసి సద్బ్రాహ్మణులకు జలము మున్నగు వారిని యథాశక్తిగా దానం చేయవలెను. చలివేంద్రములు మున్నగు వారిని ఏర్పాటు చేయవలెను. అది వైశాఖ ధర్మములను పాటింపని వారిని తెలుసుకున్నటకై ధర్మవక్త అనగా ధర్మము చెప్పువాడు వారిని నియమించెను. వైశాఖ వ్రతమును పాటింపని వారిని శిక్షించుటకై 5 గ్రామములకు ఒక ధర్మాధికారిని నియమించెను. వాని ఆధీనమున 10 మంది అశ్వికులను అనగా గుర్రమునెక్కిన భటులు ఉంచెను. ఈ విధముగా ఆ మహారాజు ఆజ్ఞచే వాని దేశమున వైశాఖ మాస వ్రతము సుస్థిరమయ్యను. ఈ రాజు ప్రారంభించిన నాటిన వైశాఖ ధర్మవృక్షం సుస్థిరమయ్యను. ఆ రాజు రాజ్యమున మరణించిన స్త్రీలు, బాలురు, పురుషులు అందరూ ఇహలోక సుఖములందిన వారై విష్ణులోకము చేరుచుండిరి. వైశాఖ మాసమున ఏ కారణము చే ప్రాతకాల స్నానం చేసినను పాప విముక్తులై శ్రీహరిలోకము చేరుచుండిరి. ఇట్లు ఆ రాజ్యము దేశంలోని ప్రజలందరూ వైశాఖ మాత్యమున శ్రీహరి లోకమునకు పోవుటచే యమధర్మ రాజ్యమునకు నరకమునకు పోవు వారెవరునూ లేకపోయిరి. ప్రతి ప్రాణియు లోగడ చేసిన పాపములన్నింటినీ చిత్రగుప్తుడు రాసినను వైశాఖ స్నానం చేసిన వచ్చు పుణ్యము వలన పాపములన్నింటినీ చిత్రగుప్తుడే కొట్టివేయవలసి వచ్చెను. ఈ విధంగా చిత్రగుప్తునికి జనుల పాపములు రాయుట కొట్టివేయుట జరిగి అతడు దూరకం నుండవలసి వచ్చెను. ఏ పనులు చేసిన వారైనను వారు నరకములను పోవలసిన వారైనను వైశాఖ స్నాన మహిమచే విష్ణులోకమునకు పోవుటచే నరకలోకములన్నీ వచ్చువారు లేక శూన్యములై ఉండెను. అంతేకాదు, సర్వలోకమునకై యజ్ఞయాగాదులు ఎవరును చేయక వైశాఖ మాస వ్రతములను ధర్మములను ఆచరించుచు ఉండుటచే వారును విష్ణులోకము చేరుటచే స్వర్గలోకములను శూన్యములై ఉండెను. ఈ విధముగా యమధర్మరాజు లోకము, నరకము, ఇంద్రదిని దేవలోకము, స్వర్గము వచ్చు వారెవ్వరును లేక శూన్యములై ఉండెను. ఓం నమో నారాయణాయ.